ఫస్ట్ మా టెర్రస్లో వచ్చిన డ్రాగన్ ఫ్రూట్ అండి. మార్నింగ్ నేను పైకి రాలేకపోతానా, ఇప్పుడు వచ్చేటికి పువ్వు పూసి ఇట్లా అయిపోయింది. కానీ ఇప్పుడు నేను హ్యాండ్ పాలినేషన్ చేస్తున్నాను. ఇది ఒక ఫ్రూట్ లాగా వస్తుందని నేను అనుకుంటున్నా. ఫస్ట్ టైం కాబట్టి నాకు కూడా పెద్దగా ఐడియా లేదు. ఇది చాలా మంచి పెద్ద ఫ్లవర్ వచ్చింది. చూడండి, ఎంత చాలా పెద్ద ఫ్లవర్, ఎంత పెద్ద ఫ్లవర్ వచ్చిందో. ఇప్పుడు జస్ట్ వాటరింగ్ చేద్దాము ఏంటని చూద్దాము వచ్చేటికి అది ఫ్లవరింగ్ వచ్చి ఉన్నది. సరే హ్యాండ్ పాలినేషన్ చేద్దాము, అందరు చెప్తున్నారు కదా హ్యాండ్ పాలినేషన్ చేయాలి అని, హ్యాండ్ పాలినేషన్ చేద్దామని చెప్పి చేస్తున్నానండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇదిగోండి, ఇది డ్రాగన్ చెట్టు ఇదండి. ఇంకొకటి వచ్చింది చూడండి, ఇది కూడా డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్. ఇది ఒక చెట్టుది, వేరే చెట్టుది. ఇది మరి ఎప్పుడు వస్తుందో ఏంటో మరి నాకు కూడా ఐడియా లేకుండా ఉండే. ఇది కూడా ఒక మిస్ అవ్వకుండా చేయాలన్న కోరిక నాకు. ఇది పెట్టి మేము దాదాపు 6 మంత్స్ అబోవ్ అవుతుంది ఈ మొక్కలు పెట్టి. ఇప్పుడు వచ్చినాయి 2-3 ఫ్లవర్స్ ఏమో వచ్చి రాలిపోయినాయి, పండిపోయినట్టు రాలిపోయినాయి. ఈ రెండు మాత్రం నిలబడలేదు. వచ్చింది, ఫ్లవరింగ్ వచ్చింది, పాలినేషన్ అయింది. చూస్తాను మళ్ళీ ఎలాగొచ్చింది ఏంటి, మీకు నేను మళ్ళీ వీడియో పెడతాను. ఓకే అండి, హాయ్. సబ్స్క్రైబ్ చేయండి మన సంస్కృతి బై గిరిజ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి.